ద్విచక్ర వాహనం నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని హీరో సాయిదుర్గ తేజ్ కోరారు. ఒకవేళ ప్రమాదం జరిగినా హెల్మెట్ ఉంటే తలకు గాయాలయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయని తెలిపారు. బైక్ ప్రమాదంలో కోమాలోకి వెళ్లి తిరిగి సాధారణ మనిషినయ్యాయని, తనలా ఇంకెవరు ఇబ్బందులు పడొద్దనే ఉద్దేశంతోనే అవకాశం దొరికిన ప్రతి చోట హెల్మెట్ ప్రాధాన్యాన్ని గురించి వివరిస్తున్నట్లు సాయిదుర్గ తేజ్ పేర్కొన్నారు. స్టూడెంట్ ట్రైబ్ ఆధ్వర్యంలో జెన్ జెడ్ ఆటోమొబైల్ షోలో సాయిదుర్గ తేజ్ పాల్గొన్నారు. కృత్రిమ మేధ వచ్చిన తర్వాత ఆటోమొబైల్ రంగంలోనూ ఎలాంటి విప్లవాత్మక మార్పులు వచ్చాయనే విషయాలను ఆటోమొబైల్ రంగ నిపుణులు కార్యక్రమానికి హాజరైన మెకానిక్ ఇంజనీరింగ్ విద్యార్థులకు వివరించారు. సినిమాలో ఉపయోగించిన పలు కార్లు, బైకులను ప్రదర్శనగా ఉంచారు.
This helmet, this very helmet actually saved my life. So guys, students, यारों, आप ప్లీజ్ హెల్మెట్ पहन लीजिए. హెల్మెట్ పట్టుకు పెట్టుకోండి, ఎక్కువ స్పీడ్ వెళ్ళకండి అని చెప్పి చెప్తాను. బట్ మీరు వెళ్తారో తెలుసు. But please make sure that guys are safe. ఎంత స్పీడ్ వెళ్ళినా కానీ జాగ్రత్త, కంట్రోల్ ఉండండి దయచేసి. It's my honest request, because నేను కూడా అలాగే నేను స్పీడ్గా వెళ్ళాలనుకుంటా, కానీ వెరీ రెస్పాన్సిబుల్గా I go in limited speed.